అవయవదానంతో మరణించిన వ్యక్తి తన అవయవాల వల్ల అవసరమైన మరొక వ్యక్తికి పునర్జన్మ ఇవ్వవచ్చు అని డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ దామోదర్ అన్నారు. అవయవదాన దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ సమీపంలో పెద్ద చింతకుంట గ్రామంలో గల డిగ్రీ కళాశాలలో డిగ్రీ విద్యార్థులకు అవయవదానంపై తమ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ మరియు రెస్పాన్సిబుల్ సిటిజన్స్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భవిష్యత్తు పౌరులైన విద్యార్థులు రక్త, అవయవ, నేత్రదానాల పట్ల అవగాహన కలిగి ఉండి అవసరం పడినప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలన్నారు. జువాలజీ డిపార్ట్మెంట్ హెడ్ సురేష్ కుమార్ మాట్లాడుతూ అవయవదాన ప్రాధాన్యత వివరించారు. తర్వాత అవయవదాతలుగా నమోదు అయిన ఉన్న రెస్పాన్సిబుల్ సిటిజన్స్ సంస్థ వ్యవస్థాపకులు విష్ణువర్ధన్ రెడ్డి, బాధ్యులు వడ్డీ బాబురావులు మాట్లాడుతూ సేవాభావంతో తీసుకునే ఈ కార్యక్రమంలో అవయవదానం మించిన దానం లేదని అన్నారు. తీవ్ర ప్రమాదాల బారిన పడడం, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుండి మాత్రమే సేకరించి అవసరమున్న వారికి అమర్చి పునర్జన్మను ఇచ్చే ఈ కార్యక్రమంలో సమాజంలో కాబోయే పౌరులుగా ఉన్నటువంటి విద్యార్థులు ఉత్సాహంగా భాగస్వాములు కావాలని అన్నారు. తర్వాత అవయవదాతలు విష్ణువర్ధన్ రెడ్డి, బాబురావులకు శాలువాలతో సన్మానించుకున్నారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంత పెద్ద యంత్రాంగం దానికోసం పనిచేస్తాను. అయినా కూడా మన గ్రామ స్థాయి ప్రజలకు కానీ మనకు కానీ అవగాహన అనేది లేదు, కరువైపోయింది. ఓకేనా? చాలా మంది మూఢనమ్మకాలు అంటే మనం చనిపోతే మనల్ని ఏది సమాధి చేయడమో లేకపోతే దానం చేయడమో ఇలాంటి చెప్తారు కదా రొటీన్గా జరుగుతుంది అనుకుంటారు. కానీ అవయవ దానం అనేది ఏంటిదంటే వేరే ఒకరి వ్యక్తి యొక్క ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతుంది. అవయవం భూమిలో కలిసిపోకుండా, భూమిలో కలిసిపోకుండా ఆ అవయవం అనేది ఇంకొకరికి ఉపయోగపడి వాళ్ళ ప్రాణాన్ని కాపాడుతున్నారు. అంటే మన మనం పోయిన ప్రాణం అనేది వారిలో కూడా నిలబడుతున్నారు. చాలా మంది ఇంకా నేత్రదానం అంటే నేత్రదానం అనేది చాలా సులువైంది. నేత్రదానం అంటే చాలా మంది ఏం అపోహపడుతున్నారంటే కళ్ళు కళ్ళే ఊడలింకొని పోతారు అనుకుంటున్నారు. కళ్ళు కళ్ళు ఊడలింకోపోరు. కళ్ళ పైన ఉన్న ఒక పొర ఉంటది, పల్చని పొర, గ్లాస్. సినిమాలలో చూస్తాం మనం, లెన్స్ అని వాడతారు, లెన్స్ కళ్ళు మారుతాయి, రంగు మారుతాయి చూసినా వెంటనే మనకు గాజు పొరలాగా చిన్న పొర ఉంటుంది. నేత్రదానం అంటే మొత్తం మొత్తం నేత్రాలు మొత్తం తీసుకపోయి వాళ్ళ దూది పెడతారంటే ఇట్లా అపోహలు ఉన్నాయి, అవన్నీ తప్పు మాటలు. నేత్రదానం అంటే జస్ట్ ఓన్లీ పైన ఉన్న చిన్న పొరను తీసుకొని పోతారు, ఇంకా బాడీలో పట్టుకొని పోతారు. చనిపోయిన తర్వాత మన కళ్ళు ఎట్లాగో మూసేస్తారు, ఎవరు తెరవనియరు, చూడనియరు, ఇట్లా మూసేస్తారు. కాబట్టి మన డెడ్ బాడీ కనిపిస్తుంది. సో కాబట్టి ఇలాంటి మరి కావాల్సిన అవసరం లేదు. సో ఇది గ్రామ స్థాయిలో కూడా ఇది ప్రచారాన్ని లోపల తీసుకోవాలి. వాళ్ళు ఇప్పుడు ఈ రోజు మనకి మన ముందుకు వచ్చిందంటే చూడండి ఎంత ఇంటెన్షన్ ఉంటే మన ముందుకు వచ్చింది. వాళ్ళు జరుగుతున్నటువంటి రవాణా వ్యవస్థ, రోడ్డు ప్రమాదాలు అంటే రోజు ఎంతో మంది రోడ్డు ప్రమాదాలకు చనిపోతున్నారు. రోడ్డు ప్రమాదాలు చనిపోయినటువంటి వాళ్ళు, లేకపోతే డెడ్ అయినటువంటి వాళ్ళు ఇంకా వాళ్ళు పనిగా ఉండి వాళ్ళు చేస్తే ఏం లేదు. అలాంటి వాళ్ళు అవయవ దానం చేస్తున్నారు అనుకోండి, మంచి హాయిగా హ్యాపీగా ఇంకొకరికి ప్రాణం వస్తుంది. ఓకేనా? సో దీన్ని మీరు గ్రామ స్థాయిలో తీసుకెళ్ళిపోయి మోటివేషన్ క్రియేట్ చేసి పెద్దవాళ్ళకి తెలిసిన వాళ్ళకి పెద్దవాళ్ళకి, బాగా ముదిరిన వాళ్ళు తొంభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల వాళ్ళు అవయవం తీసుకున్న వాళ్ళు, దానికి లిమిట్ ఉంటుంది. ఎంత వయసు ఉండాలో, ఎంత ఆ అవయవం ఎంత, చివరికి చనిపోయే టైంలో తొంభై ఏడు సంవత్సరాల వయసులో అవయవం పట్టుకుపోతారు. ఎందుకంటే వాళ్ళ ఉన్నత స్థాయికి రెండు సంవత్సరాలు ఎట్లా ఆర్గాన్ అనేది చేసి చేసి ఏమైపోతుంది, అది క్షీణించిపోతుంది, నశించిపోతుంది. అట్లాంటిగా మనకి వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే యాక్సిడెంట్స్ లో అక్కడ ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఏర్పడి అలా చనిపోయినట్లయితే సంవత్సరాలు చనిపోయినట్లయితే వాళ్ళని మాత్రమే కలెక్ట్ చేసుకుంటారు. ఓకేనా? సో ఈ అవగాహన మీరు కలుగజేయాలా. అలాగే దీని గురించి తెలిసినటువంటి పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా స్పీచెస్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. తర్వాత మనకు వచ్చినటువంటి భక్తులు తర్వాత ఇంకొక ప్రోగ్రామ్ అయితే మనకి ఉన్నారు, వాళ్ళు చెప్పాల్సిన విషయాలు విన్న తర్వాత మనము ఇంకా ముందుకు వచ్చింది కాబట్టి ఇట్లాంటి యాక్టివిటీ చేసేవాళ్ళు సమాజంలో చాలా తక్కువ ఉంటారు, అదుపుగా ఉంటారు. మనకి గుర్తుపెట్టుకోండి, మంచి పనులు చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు, చెడ్డ పనులు చేసేవాళ్ళు సమాజంలో ఎక్కువ ఉంటారు. సో ఇట్లాంటి వాటి అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి వాళ్ళు ఇంత దూరం వాళ్ళ ఖర్చులు అవన్నీ కూడా ఇలాంటి వాటికి కూడా ఎక్కడకుండా మనం ముందుకు వచ్చిన కాబట్టి కాబట్టి వాళ్ళకి సన్మానించుకోవాలి, గౌరవించాల్సిన బాధ్యత మన కళాశాలకు ఉంటుంది. కాబట్టి దాన్ని మనం తర్వాత నిర్వహిస్తున్నాం. దయచేసి నాకు ఈ అవకాశం.
ఇప్పుడు నిన్నేవే.
తక్కువ పోస్టులో ఉన్నాడు అంటే
వావ్, ఏంటి నంబర్ వచ్చింది బై.
ఇద్దరు తాగే ఒక అమ్మాయి ఓ ఏడుస్తుంది, వస్తుందా ఏమన్నా పేరెంట్స్ అమ్మా చేస్తాము చేస్తాం.
ఫామ్స్ మీ ఎన్ఎస్ఎస్ సేవా కార్యక్రమాల విభాగం కదా, ఎన్ఎస్ఎస్ సార్ దగ్గర కూడా పెడతాం. మీరు ఆ ఫామ్స్ నింపడం ద్వారా మీకు కూడా ఫోన్ ఉంటాయి, స్మార్ట్ ఫోన్లు వాటిలో మోహన్ ఫౌండేషన్ అని ఉంటుంది. అది స్వచ్ఛందంగా ఒక ఆర్గాన్ డొనేషన్స్ కోసమే ఒక సంస్థ, ఆ సంస్థ ఏర్పడింది. అది నిమ్స్ హైదరాబాద్ నిమ్స్లో దాని హెడ్ ఆఫీస్ ఉంటుంది, మోహన్ ఫౌండేషన్ అని. దాంట్లో పోయి కూడా మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ చెప్పడం ద్వారా కూడా ఇన్ని రంగాల లక్ష అర్జీతో ఇన్ని అవయవదానంకు దాతగా మీరు ధృవీకరించవచ్చు.
ధృవీకరణ పొందవచ్చు. దానం చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ఇంట్లో మన కుటుంబ సభ్యులకు కూడా, మన ఫ్రెండ్స్ కూడా ఒక మాట చెప్పించాల్సిన అవసరం వస్తుంది. ఎప్పుడన్నా ఏదైనా కారణంతో మనము హెల్త్ విషయంలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మళ్ళీ అది తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళు మా కొడుకు, మా ఫ్రెండ్ ఇతను అవయవదానం చేసిండు, నేత్రదానం చేసిండు అని చెప్పి చెప్తారన్నమాట. కానీ కొంత తెలియక ఆ బాధలో ఉండి అక్కడనే అది మామూలుగా చేసినా కానీ అది
దీని మీద.
మనం చూస్తూ ఉంటాం, నిత్యం మనము జర్నీ చేస్తూ ఉంటాం, ఎన్నో ప్రమాదాలు జరుగుతుంటాయి మన కళ్ళ ముందు.
అట్లా ఉంది.
సో ఒకరికి కాలు పోవడము, కళ్ళు పోవడము, రకరకాల సన్నివేశాలు మనం నిత్యం చూస్తూ ఉంటాం, పేపర్లో చూస్తుంటాం, టీవీలో చూస్తుంటాం. సో అలాంటి వాళ్ళు నిత్యము అదొక లోపంగా భావిస్తూ ఎప్పుడు లోపంతో చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మనం ఇచ్చే ఈ అవయవ దానం అనేది యూజ్ అవుతుంది. సో
ఆర్గన్స్ డొనేషన్ మనం ఇప్పుడు ఆ, ఏమంటారు, చనిపోయినాక మనని ఆ, భూమిలో పెట్టేస్తారు. కానీ అవి ఏంది, ఆ, మన క్రిమి కీటకాలు అనేవి తింటాయి. అంటే మనకు ఏం యూజ్ అనేది ఉండదు. మనం ఇంకొకరికి ఆర్గన్స్ డొనేట్ చేస్తే వాళ్ళు బతుకుతారు, వాళ్ళ వల్ల ఇంకా చాలామంది బతుకుతారు. మనం ఆర్గన్స్ డొనేషన్ మనం అందరం చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక్క నిమిషం మీరు అందరూ ఒకసారి ఐస్ క్లోజ్ చేసుకోరా. ఐస్
కళ్ళు మూసుకోండి.
అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారనమాట. మనం చాలా అంటే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని కూడా వాళ్ళు చూసుకోలేరు, వాళ్ళ ఫ్యామిలీని కూడా వాళ్ళు చూడలేరు. మనం వాళ్ళకి ఒక మనం ఐస్ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనమాట. మనం ఆర్గన్స్ డొనేట్ చేయాలి, మన నుంచి మార్పు రావాలి. మన నుంచి ఎప్పుడైతే మార్పు వస్తుందో అప్పుడు అందరూ మారుతారు. Thank you for
My name is S K Sadia Begum. I'm studying for degree first year. I'm studying for first year degree B Z C group. మనం చనిపోయే ముందు మీకు తెలుసు అందరికీ, ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. చనిపోయేటప్పుడు గిట్ట ఏదన్నా ఒకటి చేయాలి. ఉన్నప్పుడు ఏదో చేస్తూనే ఉంటాము. చనిపోయిన తర్వాత గిట్ట ఒకరిని బ్రతికించే పని చేయాలి. కానీ ఎవరినో అది ఇది అనుకుంటే ఏం కాదు. లంగ్స్ అనేటి లంగ్స్ ఒక డాటర్ అండ్ ఫాదర్ ఉన్నారు. వాళ్ళ ఫాదర్కి ఒక లంగ్ అనేది లంగ్స్ అనేది ఒకటి ఖరాబ్ అయిపోతే వాళ్ళ డాటర్ ఇచ్చింది. అది మంచి పని. అందరు ఇవ్వాలి కానీ నేనెందుకు ఇవ్వాలి చనిపోయిన తర్వాత అనద్దు. మన బ్రతుకున్నప్పుడు హాస్పిటల్ పోయి డొనేషన్కి మనం స్లిప్ ఇస్తే వాళ్ళు మనం అన్ని డీటెయిల్స్ రాసిస్తే మనం మనం చనిపోయిన తర్వాత డాక్టర్స్ వచ్చి మన కళ్ళు చనిపోయిన తర్వాత కూడా సిక్స్ అవర్స్ పనిచేస్తాయి. అందుకే చనిపోయిన తర్వాత వచ్చి తీసుకోతారు, అంతేకాని బ్రతికున్నప్పుడు ఎవరు తీసుకోలేరు. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. మనం చనిపోయినప్పుడు కాకుండా ఒకటి ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళమైతే చనిపోయిన తర్వాత గిట్ట మన వాళ్ళు ఇంకా మన మన కళ్ళు పెట్టుకున్న వాళ్ళు నేను ఎందుకు ఇవ్వాలి అని ఎప్పుడు హోప్ పెట్టుకోవద్దు. అందరు ఇవ్వాలి, అంతేగాని పాడైపోతుంది మనకెందుకు, మన ఫ్రెండ్స్ వాళ్ళెందుకు, వీళ్ళెందుకు అందరికి ఇవ్వాలి. అది మన లైఫ్. మనం ఉండకపోయినా సరే మన పనులు అనేది బ్రతుకుంటాయి. Thank you for giving me this.